ఈ రోజు దేవుడు తన విలువైన లిఖిత వాక్యంలో వెల్లడించిన అత్యంత లోతైన వెల్లడిలలో ఒకదాన్ని నేను పంచుకుంటాను. దేవుడు ఎవరు లేదా ఏమిటి అని వివరించడానికి ప్రయత్నించే మతాలతో ప్రపంచం నిండి ఉంది మరియు మీరు సాతాను సేవకుల నుండి ఆధ్యాత్మికంగా తింటున్నది పందుల మిగిలిపోయిన వాటిని మాత్రమే. నా వీడియోలలో ఒకదానిలో నేను దానిని వివరిస్తున్నాను. చర్చి చాలా చెడిపోయినందున మీరు మీ చర్చిలో ఈ సందేశాన్ని వినకపోవచ్చు. వారు చాలా సంఘాలలో ఆధ్యాత్మికంగా వెనుకబడి ఉన్నారు. వారు ప్రాపంచిక చెత్తను ప్రకటిస్తున్నారు మరియు ఆయన విలువైన వాక్యంలో వెల్లడి చేయబడిన దేవుని రహస్యాలు మరియు రహస్యాలకు అంధులుగా ఉన్నారు మరియు వారి దృష్టి దేవుని ఆధ్యాత్మిక, శాశ్వతమైన మరియు అనంతమైన విషయాలపై కాదు, ఈ ప్రపంచంపైనే ఉంది. దేవుడు తన పరిశుద్ధాత్మ ద్వారా తన అపోస్తలులకు మరియు ప్రవక్తలకు వెల్లడించిన వెల్లడి ఈ సందర్భంలో అపోస్తలుడైన పౌలుకు మతపరమైన సంస్థలను తలక్రిందులుగా చేసి వారి మత విశ్వాసాలను కదిలించాడు. యేషువా మెస్సీయ గురించి దేవుడు తన విలువైన వాక్యంలో ఇచ్చిన ఈ లోతైన వెల్లడిని మనం పరిశీలిద్దాం. ఎఫెసీయులు నాలుగు వచనం పది పూర్తి యూదు బైబిల్. పది దిగిపోయినవాడు తానే సమస్తమును నింపుటకు పరలోకమంతటి కంటెను పైకి వెళ్ళినవాడు. అదేవిధంగా మనం ఇలా కూడా చదువుతాము. ఎఫెసీయులు నాలుగు వచనం పది నూతన జీవన అనువాదం. పది దిగి వచ్చినవాడు సమస్త విశ్వమును తనతో నింపుకొనుటకు అన్ని ఆకాశముల కంటెను పైకి వెళ్ళినవాడు. మీరు ఇప్పుడే చూసిన ఈ వచనం కూడా యేషువా మెస్సీయ దేవుడని రుజువు చేస్తుంది. యేషువా మెస్సీయే అన్ని ఆకాశముల కంటెను పైకి వెళ్ళినవాడు కాబట్టి విశ్వమంతటినీ తనతో నింపగలవాడు ఇంకెవరు అని మీకు తెలుసు? యేషువా మెస్సీయ అనంతమైన సజీవ దేవుడు కాబట్టి యేషువా మెస్సీయ తన మానవ సృష్టిని తన ఉనికితో నింపడమే కాకుండా మొత్తం విశ్వాన్ని కూడా తనతో నింపుకోవాలనే సంకల్పం ఉంది. ఈ లోతైన ప్రత్యక్షతను మీకు సంబంధించిన విధంగా అర్థం చేసుకోవడానికి నేను చాలా ముఖ్యమైన విషయాన్ని వివరిస్తాను. నా అభిప్రాయం ప్రకారం ఇది అనేక ప్రత్యక్షతలలో ఒకటి. ఇది యేషువా మెస్సీయ సువార్తను చాలా వరకు సంగ్రహిస్తుంది. అనంతమైన జీవన దేవుడు మరియు సమస్త మానవాళికి మరియు విశ్వం అంతటికీ ఆయన ప్రణాళిక. మీరు చూడండి, దేవుని సాన్నిధ్యం విశ్వంలో ప్రతి చోటా ఉంది, కానీ దేవుడు అందరిలో లేడు. దేవుడు మీ వెలుపల తన సాన్నిధ్యాన్ని ప్రదర్శించడమే కాకుండా దేవుడు తన సాన్నిధ్యాన్ని మీలో కూడా ఉండాలని కోరుకుంటున్నాడు. అందుకే యేసుక్రీస్తును దేవుడు మరియు రక్షకుడిగా విశ్వసించి అంగీకరించిన వారు మనలో దేవుని పరిశుద్ధాత్మను కూడా కలిగి ఉంటారు. మీరు యేసుక్రీస్తును దేవుడు మరియు రక్షకుడిగా అంగీకరించకపోతే మీరు దేనికోసం ఎదురు చూస్తున్నారు? ఏ పరిస్థితికైనా మీరు ఏ క్షణంలోనైనా చనిపోవచ్చని మీకు తెలియదా?